voice of Ananthagiri, me voice మా వార్తలు.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రవీణ్ రెడ్డి, పంతొమ్మిదవ వార్డు కంటెస్టెడ్ అభ్యర్థి వాళ్ళ భర్తని. ఈ ఈ పంతొమ్మిది వార్డు మహిళకు రిజర్వ్ కావడం వల్ల పట్ల రవళి రెడ్డి నిలబడ్డది. ఆమె చదువుకున్న వ్యక్తి, ఎంబీఏ చేసి వికారాబాద్లో అడ్వకేట్గా వర్క్ చేస్తున్నది. ఆమెకు ప్రతి సమస్య మీద ఏ సమస్యను ఎవరితో మాట్లాడితే ఎట్లా సాల్వ్ అవుతుంది అనేది ఒక అవగాహన ఉంది. చదువుకున్న వాళ్ళకి కంప్లీట్ నాలెడ్జ్ ఉంటుంది. ఆ చదువుకున్న వాళ్ళకి ఒక్కసారి అవకాశం ఇచ్చి నిరూపించుకునే అవకాశం ఇవ్వాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను నేను. రామయ్యగూడ వాళ్ళని రామయ్యగూడ వాళ్ళని నిన్న రాజీవ్ గృహకల్పలో ప్రచారం కొనసాగించాము. కంప్లీట్ వన్ వే అయింది. కం కంప్లీట్గా కంప్లీట్ రెస్పాన్స్ వస్తుంది వాళ్ళ దగ్గర నుంచి. ఇక్కడ నుంచి కూడా అశేష జనవాహిని వాళ్ళ సపోర్ట్ అయితే దొరుకుతుంది మాకు. ఈరోజు మేము ఆ, అనుకున్న దానికంటే చాలా రెట్లు సపోర్ట్ అయితే దొరుకుతుంది. ఈ సపోర్ట్ని చూసి మేము కంప్లీట్గా గెలుస్తాము అనే ఆశ ఉంది, గెలుస్తాం అనేది. నేను రామయ్యగూడ మీద నాకు ఒక ఉన్న అనుబంధాన్ని చెప్తాను నేను ఒక రెండు నిమిషం ఒక్క నిమిషంలో. రామయ్యగూడెంలో నేను ఒక పద్దెనిమిది సంవత్సరాల కింద రామయ్యగూడెం ఈ రాజు ఎంఐజీలో రెంట్కున్నప్పుడు రామయ్యగూడకు వచ్చిన నేను. రామయ్యగూడకు వచ్చినాం ఈ ఎందుకంటే ఇదే స్కూల్లో ఇదే రామయ్యగూడలో టెన్త్ క్లాస్ చదివే ఐదారు మంది ఫ్రెండ్స్ ఉండే. ఆ రామయ్యగూడలోకి వచ్చినప్పుడు ఈ గోపన్పల్లిలో ఇంట్లోకి పోయినప్పుడు నేను వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో మనిషిలాగా చూసారు. అసలు వికారాబాద్లో ఉండేటోళ్ళు అందరూ ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు. కానీ రామయ్యగూడెం వల్ల ఒక ఊరు, నాకు నా ఊరు గుర్తొచ్చింది, ఊరు గుర్తొచ్చింది. వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టుకొని తినడం కానీ, మర్యాదగా వాళ్ళ ప్రేమతో మాట్లాడడం కానీ, చుట్టరికంలో మాట్లాడడం కానీ, ఇది ఓన్లీ రామయ్యగూడలోనే సాధ్యమైంది వికారాబాద్లో. నేను అందుకనే దాన్ని చూసి ఇప్పుడు ఇంకొక అతను వికారాబాద్ ఊర్లో మధ్యలో ఒక షాప్ ఉంది ఒక ఆయన, నాగేష్ అన్న. నన్ను టెన్త్ క్లాస్ మొత్తం నా ఎగ్జామ్స్కి ఆయననే తీసుకుపోయి, అప్పుడు బండి లేకుండే నా దగ్గర, శివరెడ్డిపేట వరకు బండి మీద తీసుకుపోయి ఎగ్జామ్ రాపించుకొని తీసుకొచ్చింది. అట్లాంటి ప్రేమ ఉన్న మనుషులు ఒక్కరింట్లోకి పోయినా ఒక మర్యాదతోని ఒక ప్రేమతో పిలుస్తున్నారు. నేను అందుకు అప్పుడు డిసైడ్ అయినాం ఎట్లయినా రామయ్యగూడలోనే ఉండాలని. ఇప్పుడు నాకు ఈ రామయ్యగూడలో ఒక అక్కడ ఇల్లు ఉంది. అందరూ ఈ దీంట్లో నేను ఇప్పుడు సెవెన్ ఇయర్స్ నుంచి ఉన్నా. నాకు ఈ రామయ్యగూడెం నుంచి more than twenty years of అనుభవం ఉంది. ఇప్పుడున్న కౌన్సిలర్లతో కూడా, ఇప్పుడు కంటెస్ట్ చేసిన కౌన్సిలర్ క్యాండిడేట్స్తో కూడా చాలా మంచి సంబంధాలు, మంచి అనుబంధం ఉంది. వాళ్లకు మేము ఒకటే వ్యతిరేకించేది ఏంటంటే సిద్ధాంతపరంగా వ్యతిరేకిస్తాం, వ్యక్తిగతంగా వాళ్ళతో. రామయ్యగూడెం అంటేనే కలిసిమెలిసి ఉండడానికి అడ్డా రామయ్యగూడలో. ఈ ఎలక్షన్ రోజుల వరకు నేను ఈ ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నా, ఎలక్షన్ టైంలో మాత్రమే వాళ్ళు ఎలక్షన్లో తిరుగుతారు, మిగతా టైంలో కలిసిమెలిసి తిరుగుతారు ఒక అన్నదమ్ముల్లాగా చేసి ముందుకొచ్చి నిలబడ్డా. ఇప్పుడు గెలిచినాక నేను ఖచ్చితంగా వాళ్ళతో కలుపుకొని పోతా. దీంట్లో ఏ ఏ భేదం ఏది లేకుండా చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు నేను నేను యాక్చువల్గా నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేసి ఒక ఐదు దేశాలలో పనిచేసిన, ఒక పది రాష్ట్రాలలో పనిచేసిన నాకు అనుభవం ఉంది. యువతను నేను నాకు నాకు రామగూడెం అంటే ఏం తెలుసు అంటే, రామగూడెం వాళ్ళు క్రికెట్ ఆడతారు, ఫుట్బాల్ ఆడతారు. వికారాబాద్లో ఓన్లీ ఫుట్బాల్ క్రికెట్ ఆడే ప్లేయర్స్ దాదాపుగా ఎట్లా ఫేమస్ అంటే రామగూడ ఆ క్రికెట్ ప్లేయర్ల ప్లేయర్తోనే మనుషులను పిలుస్తారు, ఫుట్బాల్ ప్లేయర్లతోనే పేర్లతోనే మనుషులను పిలుస్తారు. అంత స్పోర్ట్స్ పరంగా అంత ఉన్నతంగా ఉన్న కాలనీ ఇది. ఈ మధ్యలో నేను చూసిన దాంట్లో ఏందనంటే కొంచెం అది తగ్గుతుంది. ఇప్పుడు మేము మేము అధికారంలోకి వచ్చిన తర్వాత యువతను వేరే దారి నుంచి తప్ప వేరే ఏ దారిలోకి పోకుండా మళ్ళీ స్పోర్ట్స్ వైపు మళ్ళించడం. ఇంకొకటి రామయ్యగూడ ఉత్సవాలు, ఏ ఉత్సవం చేసినా రామయ్యగూడను మించిన ఉత్సవం వి వికారాబాద్లో ఎక్కడ జరగదు. దాన్ని నేను కంటిన్యూస్గా అది కంటిన్యూ చేయడానికి సర్వశక్తుల కృషి చేస్తాం. ఎందుకంటే మేము నిలబడ్డది భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ అంటే హిందుత్వ పార్టీ. మా ఒక్కటే ఒక లక్ష్యం ఏంటంటే కాషాయ జెండా ఎగరాల. ఫస్ట్ ఈరోజు ప్రచారంతో మాకు ఒక క్లారిటీ వచ్చింది ఏంటంటే రామయ్యగూడలో ఖచ్చితంగా భారతీయ జెండా భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది, కాషాయ జెండా ఎగిరేస్తాం. ఇదే ఊపుతోని ఇది నాంది వల్కాల ఈ స్టార్ట్లో చేసి మళ్ళీ దాదాపుగా ఇప్పుడు ఒక పది పన్నెండు వరకు వికారాబాద్లో గెలిచే అవకాశం ఉంది భారతీయ జనతా పార్టీ. ఇంకొక ఐదు సంవత్సరాలన్నా కంప్లీట్గా కాషాయ జెండానే వికారాబాద్లో ఎగరాలనేదే మా జీవిత ఆశయం. అది మేము దానికోసం సర్వశక్తుల రాత్రింబగలు కష్టపడతాము, ప్రజల్లోనే ఉంటాము, అందుబాటులోనే ఉంటాము, అన్ని రకాలుగా అన్ని రకాలుగా వాళ్ళకి అవైలబుల్లోనే ఉంటాము. సమస్యల గురించి ఇప్పుడు సమస్యలు అన్ని సమస్యలను మాకు మేము ఉన్న అత్యంత సమస్యలలో మాకు తెలుసు. దాదాపుగా వాళ్ళు చేసిరు వాళ్ళ అభివృద్ధిని, వాళ్ళ అభివృద్ధిని మేము కంటిన్యూ చేస్తాము. లేని రోడ్లను ప్రజల్లో ప్రజల్లో నుంచి వచ్చిన ప్రతి ప్రతి సమస్యను మా మేనిఫెస్టోలో జమ చేసి, అందుకే ఇప్పటివరకు మేనిఫెస్టో ఎందుకు తీయలేదు అని అంటే మేము సేకరిస్తున్నాం అన్ని సమస్యలను తీసి ఒక మేనిఫెస్టోగా తయారు చేసి దాన్ని కంప్లీట్గా ఇంప్లిమెంట్ చేసి మేము ఎలక్షన్లోకి వస్తాం మళ్ళీ. ఎందుకంటే నేను చిన్న ఏజ్లోనే ఎలక్షన్స్కి వచ్చినాం కాబట్టి మీకు ఇచ్చిన ప్రతి హామీని మేము నెరవేరుస్తాం.
నమస్కారం. ఈరోజు నేను పంతొమ్మిదో వార్డు నుంచి పోటీ చేస్తున్న, బీజేపీ తరఫున పోటీ చేస్తున్న రవలి ప్రవీణ్ రెడ్డిని. ఈరోజు రామయ్యగూడలో ప్రచారానికి వచ్చాం. మాకు ఇక్కడ చాలా బాగా స్పందన లభించింది. అందరూ మా మాతో వచ్చి మాకు సపోర్ట్ చేసి ఇంతమంది ఇక్కడ వచ్చి మాకు సపోర్ట్ చేస్తున్నారు. మాకు ఇక్కడ గెలుస్తామన్న నమ్మకం రోజు రోజుకి పెరుగుతుంది వీళ్ళందరినీ చూస్తుంటే. నిన్న రాజీవ్ గృహ కల్పలో, ఈరోజు రామయ్యగూడలో చాలా మంచి స్పందన వచ్చింది. చాలా సంతోషంగా ఉన్నాం. తప్పకుండా గెలుస్తామని ఆశిస్తున్నాం. కుల మత భేదాలు లేకుండా తప్పకుండా అందరు కలిసి మమ్మల్ని విజయం తరపు విజయం వైపు నడిపిస్తారని ఆశిస్తున్నాం. గెలిచే అవకాశాలు చాలా ఎక్కువగా అనిపిస్తున్నాయి మాకు. ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి మాకు, బీజేపీని గెలిపించండి. మేము యువతని ముందుకు సాగించాలంటే మీరు బీజేపీకి ఓటేయాలి. ఓటేసి ముందుకు సాగిస్తారని ఆశిస్తున్నాం, ఆకాంక్షిస్తున్నాం. తప్పకుండా ఓటేయండి. మాకు ఇక్కడ స్పందన కూడా చాలా బాగుంది. అక్కడ నిన్న రాజీవ్ గృహ కల్పలో కూడా చాలా బాగుంది. ఇక్కడ కూడా ఇంకా చాలా ఇంకా రోజు రోజుకి పెరుగుతుంది మాకు స్పందన. ఈ కులం ఆ కులం అని కాకుండా అందరూ కలిసి మాకు సపోర్ట్ చేస్తున్నారు. యువతకు ఈసారి ఛాన్స్ ఇద్దాము, ముందుకు తీసుకెళ్దామని అనుకుంటున్నారు. ఈ చదువుకున్న వాళ్ళకి అవకాశం ఇస్తున్నందుకు చాలా సంతోషం. నేను ఎంబీఏ చేశాను, ఎల్ఎల్బి చదువుకొని ఇప్పుడు ఎం అన్ని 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 ఎట్లాంటి సమస్యలు ఉన్న టెక్నికల్గా కానీ ఏమన్నా వాళ్ళకి సమస్యలు ఉంటే నేను తప్పకుండా సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తానని వాళ్ళకి హామీ ఇస్తున్నాను.
మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబిలిటీలో ఉంటానని వాళ్ళకు హామీ ఇచ్చాను. వాళ్ళు కూడా నాకు చాలా బాగా స్పందిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఆ, ఇక్కడ కూడా రామయ్యగూడలో ఈసారి బీజేపీ భారీ ఎత్తున గెలుస్తుందని కోరుకుంటున్నాను. అందరి తరపున మ్, చాలా అందరికీ నా ధన్యవాదాలు.